ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, కీర్తనల గ్రంథంలో శత్రువుల చేత బాధ నొందుతున్నప్పుడు, శత్రువులు తరుముతుండగా, శత్రువుల వల్ల శ్రమలు ఎదురవుతుండగా ఏ రీతిగా తప్పించుకోవాలి, ప్రభువా నన్ను కాపాడు, నాకు సహాయం చేయని దావీదు గారు ఇప్పటి వరకు కీర్తనలో రాయడం మనం గమనించడం. ఇప్పుడు ఎనిమిదవ కీర్తనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని గుర్తిస్తూ ఉన్నాం. శత్రువులు ఏ రీతిగా మౌనం దాల్చుతున్నారు, శత్రువులు ఎందుకు నెమ్మదిగా అయిపోతున్నారో దానికి గల కారణాన్ని ఆయన తెలియజేస్తూ, ప్రభువా శత్రువుల నోరు మూపించుటకు నీవు బాలురు చంటి పిల్లల స్తోత్రములను నీవు ఒక ప్రాకారంగా మార్చినావు. చంటి పిల్లలు, బాలురు చాలా నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉంటారు. అన్నిటికీ తల్లిదండ్రుల మీద ఆధారపడతారు. వారి బలము, వారి శక్తి చాలా స్వల్పమైనది. వారి బలము అంత స్వల్పమైనదైతే, వారంత ఆధారపడే స్థితిలో ఉంటే, వారంత చిన్న స్థితిలో ఉంటే శత్రువుల నోరు ఏ రీతిగా మూయగలుగుతున్నారు? ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ లోకరీతిగా బలమనుకున్నది నిజమైన బలం కాదు. ఈ లోకరీతిగా ఘనత అనుకున్నది నిజమైన ఘనత కాదు. ఈ లోకరీతిగా శక్తి అనుకున్నది నిజమైన శక్తి కాదు. వీటిని మనము మన జీవితంలో గ్రహించాలి. మనం అనేక మార్లు లోకమిస్తున్నవి నిజమైన సంతోషం అనుకుంటాం, లోకమిస్తుంది నిజమైన ఆనందం అనుకుంటాం, లోకమిస్తుంది నిజమైన బలం అనుకుంటాం, ధనము నిజమైన బలం అనుకుంటాం, అది కాదు. బంధువులు నిజమైన బలం అనుకుంటాం, స్నేహితులు నిజమైన బలం అనుకుంటాం. ఈ రీతిగా ఈ లోకంలో అనేకమైన వాటిని చూసి అవన్నీ నిజము, మనవి, బలము అనుకుంటాం. అవేవి కావు, అవేవి స్థిరంగా ఉండవు, అవి మారిపోయేవి. వాటిపై ఆధారపడకూడదు. దేవునిపై తప్ప ఈ లోకంలో అశాశ్వతమైనటువంటి వీటి మీద ఆధారపడి వీటి మీద తమ నమ్మకాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఎంతో నిరాశకు గురవుతాం. అవి మనకు సరైనటువంటి సమయంలో సహాయమునకు రాకపోవచ్చు. అవి సరైన సమయంలో మనల్ని కాపాడడానికి పనికి రాకపోవచ్చు. అవి సరైన సమయంలో మనము బాగుపడడానికి పనికి రానటువంటి స్థితికి వెళ్ళిపోవచ్చు. కనుక కీర్తనకారుడు చెప్తుండు, దేవుడు గొప్పవాడు, బలవంతుడు. ఆయన అత్యంత అల్పమైనవి, బలహీనమైనవి, పనికిరానిగా కనబడ్డ వాటితో శత్రువులను నోరు మూపియగలుగుతా ఉన్నాడు. శత్రువులను మౌనంగా మారుస్తూ ఉన్నాడు.
దానియేలును సింహపు బోనులో వేస్తూ ఉన్నారు, శత్రువులు అనుకుంటా ఉన్నారు. మా పక్షంగా రాజకీయం ఉంది, మా పక్షంగా రాజకీయ బలం ఉంది, మా పక్షంగా రాజును మార్చుకున్నాం, మాకు అనుకూలంగా దేశాన్ని మార్చుకున్నాం. ఈ దానియేలు ఏం చేస్తాడు? ఒక్కడు దానియేలుని సింహాలకు వేస్తున్నాం అనుకున్నారు. కానీ బలవంతుడైన దేవుడు దానియేలు పక్షంగా ఉన్నాడు. సింహాల నోర్లు మూపిచ్చి వేసినాడు. సింహాలు ఏం చేయలేదు, రాజు ఏం చేయలేదు, శాసనం ఏం చేయలేదు. ఇవన్నీ దానియేలు ముందట మౌనంగా ఉన్నాయి. బలహీనంగా కనబడిన దానియేలు, నిస్సహాయంగా కనబడిన దానియేలు, పరవాసి అయినటువంటి వాడు, బానిసల దేశం నుంచి వచ్చినవాడు, చాలా బలహీనమైన వాడితో ఒక అద్భుతమైన కార్యం, ఒక ఆశ్చర్య కార్యము, ప్రజలు వివేచించలేనటువంటి కార్యము, ఎందరు ప్రయత్నించినా నాశనం చేయలేనటువంటి స్థితిలోకి దేవుడు తీసుకొచ్చినాడు. ఈ లోకంలో చిన్నగా బలహీనంగా కనపడిన వాటి ద్వారా ప్రభు బలమైనటువంటి దుర్గాల్ని కూల్చడానికి, బలవంతులైనటువంటి వారిని నోర్లు మూపించడానికి, శక్తిమంతులుగా కనబడ్డ వారిని మౌనంగా మార్చడానికి సమర్థుడైనటువంటి దేవుడు మన దేవుడు. కనుక మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం భయపడకూడదు. ప్రభువు తలంచగా బాలురు చంటి పిల్లలు, వారి స్వరము మంచి గొప్ప గాయకుల్లాగా ఉండదు, మెచ్యూర్ వాయిస్ ఉండదు. వారి పలుకులు కొన్ని సందర్భాల్లో స్పష్టమైన మాట కూడా రాదు, స్పష్టమైన మాట రాదు, మంచి రాగం రాదు. కానీ అటువంటి వాటిని అంగీకరిస్తూ ఉన్నాడు. మనలాంటి అనేక బలహీనులు, మనలాంటి అనేక నిస్సహాయులు, మనలాంటి అనేక నిర్భాగ్యులు, మనలాంటి ఏదో కొద్ది మందిని ప్రభు ఎంచుకొని వారి ద్వారా ఒక బలమైన దుర్గాన్ని స్థాపిస్తూ ఉన్నాడు. ఆ బలమైనటువంటి దుర్గము ఈ లోకంలో బలవంతులు గర్విష్ఠులైన వారిని మౌనంగా మార్చి ప్రభు కార్యములు జరగడానికి మార్గం సరళపరుస్తుంది. ఈ లోకంలో అనేకులు ఎదుట ఇంకా చిన్నగా మనం కనబడతా ఉన్నామేమో, గొప్పగా కనబడట్లేమేమో, సాధారణమైన స్థితిలో ఉన్నాము. కానీ మన ద్వారా దేవుడు అద్భుత కార్యములు చేయగలవాడు. ఆయన అద్భుత కార్యములు చేయడానికి బలవంతులు గొప్పవారు అవసరం లేదు, సామాన్యులమైనటువంటి మనల్ని వాడుకునేటువంటి దేవుడు. కనుక మనమున్న స్థితిలో దేవుడు మనల్ని బలపరుస్తాడు, కాపాడుతాడు, మన ద్వారా గొప్ప కార్యములు జరిగిస్తాడని నమ్మి దేవునిలో ఎదుగుటకు దేవుని కృప మనకు తోడైండును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. అలనాడు ప్రభువా, మీరు యెరూషలేము జయోత్సాహంతో వచ్చినప్పుడు ఇదిగో ఈ చంటి పిల్లల వంటి స్తుతులు నా తండ్రి మీరు జయోత్సాహంలో ఉండడానికి వాడుకున్నారు. అదే రీతిగా మాలో అనేకుల్ని వాడుకుంటూ మా అవసరతలు అక్కర్లను తీరుస్తూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.